Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ ఒకటో భాగాన్ని వినేద్దాం. ఒసే దాత్రి, ఎక్కడ చచ్చావే? మహారాణిలాగా పొద్దుపోయే వరకు నిద్రపోతూనే ఉంటావా అని పూర్తిగా తెల్లవారక ముందే తిట్లు మొదలు పెడతారు దాత్రి వాళ్ళ అత్తయ్య దేవి గారు. హా, వస్తున్నానత్తయ్య అని గదిలో నుండి పరిగెత్తుకుంటూ వస్తుంది దాత్రి. దాత్రిని చూడగానే ఇంకా కోపం పెరిగి, పొద్దున్నే పనులు చేయాలని తెలీదా, గదిలో ఉండి ముస్తాబవుతున్నావా అని సీరియస్ అవుతారు. దాత్రి భయపడుతూ, అది కాదత్తయ్య, ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, అందుకే తెల్లవారుజామున గుడికెళ్ళి వచ్చాను అని సమాధానం చెప్తుంది. ఆహా అవునా, పొద్దున్నే గుడికెళ్ళి నా జాతకం మారిపోవాలి, ఈ దెయ్యంలాంటి అత్తయ్య నుండి దూరంగా పారిపోవాలి, నాకు తొందరగా పెళ్ళైపోవాలని పిచ్చి పిచ్చి కోరికలు కోరి వచ్చి ఉంటావు అంతేనా? అలాంటిదేమీ కాదు అత్తయ్య అని అంటున్న దాత్రి ముందు చేయి పెట్టి, ఇంకా చాలా ఆపు, నీ సోది వినటానికి నాకు టైం లేదు, వెళ్ళి ముందు టిఫిన్ ప్రిపేర్ చేయి, అడగడం ఆలస్యం, సోది చెప్పడానికి రెడీగా ఉంటావు, వెళ్ళి ఇక్కడి నుండి అని అంటారు. దాత్రి తలూపి కిచెన్లోకి వెళ్తూ ఉండగా దేవి గారు చిటిక వేసి, ముందు కాఫీ పట్రా, ఆ తర్వాత టిఫిన్ ప్రిపేర్ చేయి అని రూమ్లోకి వెళ్ళిపోతారు. దాత్రి బాధపడుతూ కిచెన్లోకి వెళ్ళి ముందుగా కాఫీ పెట్టి వాళ్ళ అత్తయ్య గది వైపు వెళ్ళి డోరు కొడుతుంది. దేవి గారు వాష్రూమ్లో ఉంటే కిషోర్ గారు, దాత్రికి సొంత మేనమామ దేవి గారి హస్బెండ్, డోర్ ఓపెన్ చేసి దాత్రిని చూసి, ఏరా దాత్రి, ఇప్పుడే అనుకుంటూ ఉన్నా నువ్వు ఇంకా నాకు కనిపించలేదా అని, అంతలోనే నువ్వే వచ్చావు, నీ చేతి కాఫీ తాగకపోతే నాకు రోజే గడవదు తల్లి అని అంటూ దాత్రి తలని మరీ కాఫీ తీసుకుంటారు. దాత్రి హ్యాపీగా అవుతూ, నేను వెళ్ళి టిఫిన్ చేస్తాను మావయ్య అని అంటుంది. హా వెళ్ళు తల్లి అని అంటూ ఉండగానే దేవి గారు బయటికి వస్తూ, కాఫీ ఇచ్చావు కదా, ఇంకా అక్కడ ఏం చేస్తున్నావు, పో తొందరగా టిఫిన్ చేయి, నాకు లేట్ అవుతుంది అని కోపంగా అంటారు. హా వెళ్తున్నాను అత్తయ్య అని అక్కడి నుండి కిచెన్లోకి వెళ్తున్న దాత్రిని చూసి, నువ్వెప్పుడు దాత్రిని ఏమీ అనకుండా ఉండలేవు కదా, ఎందుకు ఎప్పుడు చూసినా తనని బాధ పెడుతూ ఉంటావు, మారవా నువ్వు అని అంటారు కిషోర్ గారు. కిషోర్ గారి వైపు చూసి మళ్ళీ మిర్రర్లో ముఖం పెట్టేసిన దేవి గారిని చూసి కోపం చిరాకు వచ్చి కప్పు పక్కన పెట్టేసి విసుగ్గా వాష్రూమ్లోకి వెళ్ళిపోతారు. కిషోర్ గారు వెళ్ళిపోయిన తర్వాత నేను మారను, ఇలానే ఉంటా అని అనుకుని తన కూతురు నందిని దగ్గరికి వెళ్తారు. దేవి గారు వెళ్ళి చూసేసరికి దుప్పటి నిండుగా కప్పుకొని ఫుల్ స్లీప్లో ఉన్న నందిని చూసి, బంగారం లేరా, చాలా టైం అవుతుంది, కాలేజ్కి లేట్ అవుతుంది, కావాలంటే ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా నిద్రపో, నిన్ను ఆపే వాళ్ళు ఎవ్వరు ఉండరు, ఇప్పుడైతే లేమ్మా అని కూతుర్ని గారాబం చేస్తూ లేపుతూ ఉంటారు.
మమ్మీ ఏంటి నువ్వు పడుకోనివ్వవా నన్ను? ఈరోజు కాలేజీకి వెళ్ళను, పడుకోనివ్వు అని మళ్ళీ దుప్పటి ముసుగు వేస్తూ ఉంటుంది. ఏ ఎందుకు వెళ్ళవు, వెళ్ళు లే ముందు అని బలవంతంగా లేపుతారు. తల్లి వైపు కోపంగా చూస్తూ డ్రెస్ తీసుకుని వాష్రూమ్ వైపు వెళ్తూ, వదిన్ని స్ట్రాంగ్గా కాఫీ పెట్టమని చెప్పాలి, ఈ అమ్మ ముందే ప్రశాంతంగా నిద్ర కూడా పోనివ్వదు అని అనుకుంటూ వెళ్తుంది. నందిని వాష్రూమ్ వైపు వెళ్ళగానే బయటకు వచ్చి కిచెన్లో ఉన్న దాత్రిని చూస్తూ, ఇంకా ఎంతసేపే టిఫిన్ రెడీ చేయడానికి ఇంతసేపా, ఎంతమందికి వండుతావని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటూ అంటారు. హా వస్తున్నాను అత్తయ్య, అయిపోయింది అని కంగారుగా కిచెన్ నుండి బయటకొచ్చి తను రెడీ చేసిన పెసరట్టు ఉప్మాని సర్వ్ చేస్తూ ఉంటుంది. అత్తయ్య మావయ్యని నందుని పిలవనా అని భయంగానే అడుగుతుంది. వాళ్ళు రెడీ అయితే బయటకు వస్తారు కదా, లేదంటే నువ్వు పిలిస్తే గానీ బయటికి రాము అని ఏమైనా చెప్పారా? నోరు మూసుకొని చట్నీ వేయి అని అంటారు. హా సరే అత్తయ్య అని చట్నీ వేస్తుంటే పొరపాటున చేతి మీద పడుతుంది. దేవి గారికి కోపం వచ్చి, కళ్ళు ఎక్కడ పెట్టుకున్నావు, ఆ మాత్రం తెలియడం లేదా, ఏదో ఒకటి చేసి ఎందుకు విసుగు తెప్పిస్తావు అని అంటారు. సారీ అత్తయ్య, చూసుకోలేదు, ఇంకెప్పుడు ఇలా చేయను అంటుంది. దాత్రి వైపు సీరియస్గా చూసి ఫోన్ చూసుకుంటూ పెసరట్టు తినడంలో బిజీగా ఉంటారు. కిషోర్ గారు నందిని ఒకేసారి బయటకు వస్తారు. గుడ్ మార్నింగ్ డాడ్ అని అంటుంది నందు. గుడ్ మార్నింగ్ బేబీ అని ఇద్దరు డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. వేడి వేడి పెసరట్టు చూడగానే, ఆహా ఈరోజు పెసరట్టా దాత్రి, నేను ఈరోజే ఇదే ఎక్స్పెక్ట్ చేశా తల్లి, నువ్వు అదే ప్రిపేర్ చేసావు అని అంటారు. దాత్రి నవ్వుతూ టిఫిన్ వడ్డిస్తూ, నందు నీకోసం పల్లీ చట్నీ చేశాను తిను అని అంటుంది. Thanks వదిన అని నవ్వుతూ అంటున్న నందుని చూసి దాత్రి నవ్వితే, తొందరగా తిను, నిన్ను డ్రాప్ చేసి నేను నా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాలి, కిట్టి పార్టీ ఉంది, మీరు ఇలా టైం వేస్ట్ చేస్తూ ఉంటే నాకు కుదరదు అని అంటారు. మామ్ నువ్వు వెళ్ళిపో, నన్ను డాడ్ డ్రాప్ చేస్తారులే అని అంటుంది. అదేదో ముందే చెప్పచ్చు కదా, ఇంతసేపు టైం వేస్టే అని హ్యాండ్ వాష్ చేసుకుని బ్యాగ్ తగిలించుకొని కిషోర్ గారి వైపు చూసి బయటికి వెళ్ళిపోతారు. ఈవిడింకా మారదు అని నందు కిషోర్ గారు ఒకరినొకరు చూసుకుంటారు. దేవి గారు బయటికి వెళ్ళగానే, వదినా అమ్మ వెళ్ళిపోయింది కదా, రా మాతో పాటు కూర్చొని తిను అని అంటుంది నందు. పర్లేదు నందు, నేను తర్వాత తింటాను. కూర్చో తల్లి, మళ్ళీ మనకి ఇలాంటి అవకాశం వస్తుందో లేదో అని బలవంతంగా కూర్చోబెడతారు కిషోర్ గారు. కిషోర్ గారిని చూసి ఒక్కసారిగా వాళ్ళ అమ్మా నాన్న గుర్తుకొచ్చి మౌనంగా కన్నీళ్లు కారుస్తూ ఉంటుంది దాత్రి. అయ్యో వదిన ఏమైంది అని అంటుంది నందు. ఏం లేదు నందు, నువ్వు తిను. దాత్రి కన్నీళ్ళను చూసి, నిన్నిక్కడికి తీసుకొచ్చి బాధ పెడుతున్నాను కదా తల్లి, నిన్ను మన ఊర్లోనే వదిలేసి ఉంటే ప్రశాంతంగా ఉండేదానివి అని బాధగా అంటారు కిషోర్ గారు. అయ్యో మామయ్య అలా అంటున్నారేంటి, నేనేమీ బాధగా లేను, ఒక్కసారి అమ్మ వాళ్ళు గుర్తుకొచ్చారంతే. మీరందరూ ఉండగా నేను ఊర్లో ఉండి ఏం చేస్తా, నాకు ఇక్కడే నచ్చింది, మీరు తినండి అని నవ్వుతూ అంటుంది.
దాత్రి తలని మరి, ఎంత బాధ కలిగినా చిరునవ్వు సమాధానం కదరా నీకు, నీకన్నీ నా చెల్లి పోలికలే, ఎంత బాధ వచ్చినా మౌనంగా ఉంటుంది, నువ్వు కూడా అంతే అని అంటూ హ్యాండ్ వాష్ చేసుకుని, మీ అత్త నీ మంచితనం ఎప్పుడు తెలుసుకుంటుందో, నీకు ఈ బాధల నుండి ఎప్పుడు విముక్తి కలుగుతుంది అని అంటారు. నందు కూడా టిఫిన్ తినేశాక ఇద్దరు ఇంటి నుండి స్టార్ట్ అవుతూ, మీ అత్తయ్య తొందరగానే వస్తుంది అనుకుంటున్నాను, ఒకవేళ రాకపోయినా నువ్వు జాగ్రత్తగా ఉండు తల్లి, డోర్స్ అన్నీ లాక్ చేసుకుని లోపలే ఉండు అని అంటారు. సరే మామయ్య, జాగ్రత్తగా వెళ్ళండి, నందు బాయ్ అని చెప్తుంది. దాత్రిని చూసి నవ్వుతూ ఇద్దరు బయటికి వెళ్ళిపోతారు. కిషోర్ గారు బయటికి వెళ్ళగానే డోర్ లాక్ చేసి కన్నీళ్లు స్వేచ్ఛనిస్తూ డైనింగ్ టేబుల్ శుభ్రంగా తుడిచి గదిలోకి వెళ్ళి గోడకి తగిలించున్న వాళ్ళ అమ్మా నాన్న ఫోటోను చూసి కన్నీళ్లు తుడుచుకుని, నన్ను చూసి బాధపడుతున్నారా అమ్మా, నేను బాగానే ఉన్నాను, అత్తయ్య కోపం ఎంతసేపు, మామయ్య ప్రేమ ఎప్పుడు ఇలానే ఉంటుంది నా మీద అని లంచ్ ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి వెళ్తుంది. దాత్రి లంచ్ కూడా ప్రిపేర్ చేసేసి కాసేపు పడుకుందామని రూమ్లోకి వెళ్తుంది. సుమారు 2 గంటలు అవుతుండగా ఇంటికి వస్తారు దేవి గారు. ఎంతసేపు డోరు కొట్టినా తలుపు తీయకపోయేసరికి కోపం వచ్చి, ఇదేం చేస్తుంది, ఎవరూ లేరని చక్కగా నిద్రపోతూ ఉంటుంది, లోపలికి వెళ్ళాకుంటుంది దీనికి అని తన దగ్గరున్న స్పేర్ కీతో లాక్ తీసి లోపలికి వస్తారు దేవి గారు. మార్నింగ్ నుండి అలసిపోయి గాఢ నిద్రలో ఉన్న దాత్రికి వాళ్ళ అత్తయ్య డోర్ కొట్టింది వినిపించదు. దేవి గారు కోపంగా దాత్రి రూమ్లోకి వచ్చి బెడ్ మీద పడుకుని ఉన్న తనని లాగి కింద పడేసి చెంప మీద గట్టిగా కొడతారు. దాత్రి భయపడుతూ లేచి నించుని ఏడుస్తూ ఉంటుంది. నువ్వెందుకే ఏడుస్తున్నావు? నిన్ను భరిస్తున్నందుకు రోజు నేనే ఏడవాలి. పని పాట ఏమీ లేకుండా చక్కగా నిద్రపోతున్నావా? ఎన్నిసార్లు డోర్ కొట్టాలి? కొట్టి కొట్టి అదే పోతుందిలే అని చెప్పి ఇలా పడుకున్నావు కదా అని సీరియస్గా అంటారు. అది కాదు అత్తయ్య, మార్నింగ్ తొందరగా లేచాను కదా, నిద్ర వచ్చేసింది, మెలకువ రాలేదు, క్షమించండి, ఇంకెప్పుడు ఇలా చేయను, ఈ ఒక్కసారి క్షమించండి అని ఏడుస్తూ ఉంటుంది. మార్నింగ్ తొందరగా లేస్తే రోజంతా పడుకోమని ఎవరు చెప్పారా నీకు? ఇలా కాదు, ఇప్పుడు వదిలేస్తే నువ్వు తర్వాత కూడా ఇలానే చేస్తావు అని దాత్రిని బరబరా కిచెన్లోకి లాక్కుని వెళ్తారు. దాత్రి భయపడుతూ, అత్తయ్య ఈ ఒక్కసారికి వదిలేయండి, ఇంకెప్పుడు చేయను ప్లీజ్ అని అంటున్న దేవి గారు వినిపించుకోకుండా స్టవ్ మీద అట్లకాడ పెట్టి దాత్రి అరిచేతిలో పెట్టేస్తారు. దేవి గారి చేతిలో నుండి తన చేతిని తీసుకుని ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోతుంది దాత్రి. ఏయ్, ఇంకెప్పుడు ఇలా చేయకున్నా ఇదే నీకు పనిష్మెంట్, కాదని ఏమైనా పిచ్చి వేషాలు వేస్తే ఈసారి ఇంకా గట్టిగా వార్నింగ్ ఇవ్వాల్సి వస్తుంది అని రూమ్లోకి వెళ్తూ అలానే మూలని కూర్చుని ఏడుస్తూ ఉండకుండా నేను ఫ్రెష్ అయి వస్తాను, లంచ్ పెట్టు అని రూమ్లోకి వెళ్తారు. దాత్రి ఏడుస్తూ లేట్ చేస్తే మళ్ళీ ఇంకేం చేస్తుందో అని కిచెన్ నుండి బయటకు వచ్చి టేబుల్ దగ్గర నించొని ఉంటుంది. దేవి గారు ఫ్రెష్ అయి తొందరగా పెట్టు అని హడావిడి చేస్తూ ఉంటారు.
దాత్రి కాలిన చేతితో పెట్టలేక ఇబ్బంది పడుతూ ఉంటే, ఏయ్ అంత ఇష్టం లేకుండా పెడుతున్నావు, నీ డబ్బులతో చేసిన వంట ఏంటి నాకు ముష్టి వేయడానికి? అవతలికి పో, నా ఇంట్లో ఉంటూ నా మీద పెత్తనం చేయాలని చూస్తే ఊరుకోను, ఒళ్ళు దగ్గర పెట్టుకొనుండు అని దాత్రిని వెనక్కి తోస్తారు. దాత్రి బాధపడుతూ పక్కన నిలబడి ఉంటుంది. దాత్రి వైపు చూసి, అలా నా ముందు నించుని నా తిండికి దిష్టి పెడుతున్నావా? వెళ్ళి ఇక్కడి నుంచి, నేను తినేసిన తర్వాత పిలుస్తాను ప్లేట్ తీయడానికి, ఇప్పుడైతే నా ముందు నుంచి వెళ్ళిపో అని అరుస్తారు. అలాగే అత్తయ్య అని లోపలికి వెళ్తున్న దాత్రిని చూసి, వెళ్ళిపో అంటే లోపలికి వెళ్ళి పడుకుందామని అనుకోకు, ఇంకోసారి నువ్వు పడుకోవడం చూశానో నీకుంటుంది, ఆ పక్కనుండు అని అంటారు. దాత్రి చేతిని చూసుకుంటూ నొప్పిని భరిస్తూ మౌనంగా మనసులోని ఏడుస్తూ ఉంటుంది. ఒక అరగంట తర్వాత తినడం పూర్తి చేసి ప్లేట్ తీ అని హ్యాండ్ వాష్ చేసుకుని రూమ్లోకి వెళ్ళిపోతారు. దాత్రి ప్లేట్ తీసుకుని కిచెన్లోకి వెళ్ళి ప్లేట్ కడుగుతూ ఉంటే అరచేతిలో ఉన్న గాయం వల్ల అది ఇంకా మంట పుట్టి నొప్పిని భరిస్తూ ప్లేట్ కడిగి హాల్లోకి వస్తుంది. టిఫిన్ కూడా సరిగ్గా చేయనందువల్ల ఆకలి వేస్తున్నా పట్టించుకోకుండా బార్నల్ కోసం వెతుకుతూ ఉంటుంది. దేవి గారికి హాల్లో సౌండ్కి చిరాగ్గా బయటకొచ్చి, ఎందుకే నన్ను ఇలా టార్చర్ చేస్తున్నావు, ప్రశాంతంగా పడుకోనివ్వవా అని అరుస్తారు. అది కాదత్తయ్య, బర్నల్ కోసం చూస్తున్నాను అని భయంగా సమాధానం చెప్తుంది. ఇప్పుడు అది రాసుకోకపోతే చచ్చిపోతావా, నాకు మళ్ళీ సౌండ్ వినిపించిందో నేనేం చేస్తానో నాకే తెలీదు అని దాత్రికి వార్నింగ్ ఇచ్చి లోపలికెళ్ళి డోర్ గట్టిగా వేస్తారు. దాత్రికి చేయి నొప్పిగా ఉన్న సోఫాలో కూర్చుని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకొని ఏడుస్తూ ఉంటుంది. దేవి గారు ఒక్కసారిగా డోర్ ఓపెన్ చేసి, ఇలా నట్టింట్లో కూర్చుని ఏడ్చి ఏం చేద్దామని, ఇప్పుడు ఎవడు పోయాడని అలా ఏడుస్తూ కూర్చున్నావు? మీ మామయ్య వచ్చే వరకు ఇలా ఏడుస్తూ ఉందామని అనుకుంటున్నావా? నీతో నేను పడలేకపోతున్నాను, ఈ దరిద్రం నాకు దాపరించింది, ఛ ఎప్పుడు పోతుందో ఏంటో అని అంటారు. దాత్రి అలానే ఏడుస్తుండడంతో, ఏయ్ నీ రూమ్లోకి వెళ్ళిపో, ఇంకొక క్షణం నువ్వు నా కళ్ళ ముందు ఇలానే ఏడుస్తూ ఉంటే ఇంకో చేతి మీద మాత్రమే కాదు ఒళ్ళంతా వాతలు పెడతాను అని అంటారు. దాత్రి ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. సాయంత్రం వరకు అసలు బయటికి రాకుండా రూమ్లోనే ఉండిపోతుంది. కిషోర్ గారు నందు ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి రాగానే ఎదురొచ్చి మంచినీళ్ళిచ్చే దాత్రి ఈరోజు కనపడకపోయేసరికి ఏదో జరిగిందని అనిపిస్తున్న సైలెంట్గా సోఫాలో కూర్చుంటారు. కిషోర్ గారు ఎదురు చూసి ఇంకా రాలేకపోయేసరికి, తల్లి దాత్రి ఎక్కడున్నావు, మంచినీళ్ళు కావాలి రా అని అంటారు. రూమ్లో కూర్చుని ఏడుస్తున్న దాత్రికి వాళ్ళ మామయ్య మాట వినిపించగానే పరుగున బయటికి వచ్చి, సారీ మామయ్య టైం చూసుకోలేదు, ఇప్పుడే తీసుకొస్తా అని చేతికున్న గాయాన్ని లెక్క చేయకుండా కిచెన్ వైపుకెళ్తుంది. దాత్రి ఫేస్ చూసి, డాడ్ వదిన ఫేస్ చూసారా ఎలా ఉందో, మామ్ వచ్చేసిందా ఏమైనా అని అంటుంది. అందుకే పాపం వదిన బాధపడుతూ రూమ్లోనే ఉండిపోయింది అని అంటూ ఉంది నందు.
ఎప్పుడు మనం వచ్చే ముందే మనం ముందుండే దాత్రి ఈరోజు లేదంటే ఆ మాత్రం అర్థం చేసుకోలేమా? మీ మామ ఎప్పుడు ఏదో ఒకటి అనకుండా ఉండదు, పాపం ఆ పిచ్చి తల్లి కాబట్టి ఓపికగా భరిస్తుంది అని దాత్రి బయటికి రావడం చూసి మాటలు ఆపేస్తారు. దాత్రి చేతిని కవర్ చేసుకుంటూ ఎడమ చేతితో వాటర్ అందిస్తూ ఉంటుంది. దాత్రి చేతిని కవర్ చేసుకోవడం చూసి బాటిల్ తీసుకుంటూ, ఏంట్రా ఎప్పుడు లేనిది ఆ చేతితో వాటర్ ఇస్తున్నావు, ఈ చేయి దాచుకుంటున్నావు, ఏమైంది అని అంటారు. అవును వదిన, ఏమైంది, నీ ఫేస్ కూడా డల్లుగా ఉంది అని అంటుంది నందు. నాకేమవుతుంది నందు, పడుకున్నాను కదా అందుకే అలా ఉంది అని నవ్వుకుంటుంది. దాత్రి ముందు చేయి చూపించు అని అంటారు కిషోర్ గారు. ఏం లేదు మావయ్య, వంట చేస్తుంటే చిన్నగా కాలిందంతే అని అంటుంది. కాలిందా, ఏది చూడని అని దాత్రిని సోఫాలో కూర్చోబెట్టి చేయి చూస్తారు. మావయ్య పెద్ద గాయం కాదు, వదిలేయండి, నేను వంట చేసి వస్తాను అని అంటున్నా వినిపించుకోకుండా దాత్రి అరచేయి చూసి వంట చేస్తుంటే అరచేతిలో ఎలా కాలుతుంది దాత్రి అని అంటారు. అది మావయ్య పొరపాటున వేడి గిన్నె పట్టుకున్నాను అంతే. దాత్రి అబద్ధం చెప్తున్న అర్థమై నందు ఆ టేబుల్ మీద బర్నల్ ఉంది తీసుకొనిరా అని అంటారు. మావయ్య ఏం కాదులే, చిన్న గాయమే అని అంటున్నా దాత్రిని చూసి, ఎందుకు తల్లి అబద్ధం చెప్తున్నావు, నేను ఆ మాత్రం అర్థం చేసుకోలేనా, ఇది మీ అత్తయ్య పని అని నాకు చెప్పడానికి కూడా ఇబ్బంది పడుతున్నా, అంత పరాయవాణ్ణి అయిపోయాను కదా, ఇవన్నీ చూస్తున్నా ఏమీ చేయలేని ఈ మామయ్యని క్షమించు తల్లి అని బాధగా అంటారు. మామయ్య ఏంటి మీరు, అత్తయ్య వల్ల కాదు, నేనే చూసుకోలేదు. సరే నమ్ముతున్నాను అని సైలెంట్గా ఆలోచిస్తూ ఉంటారు. వదిన ఈ చేతితో వంట నువ్వు ఎలా చేస్తావు, ఈరోజు నేను చేస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అని అంటూ ఉండగానే దేవి గారు బయటకొచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అని అరుస్తారు. దేవి గారిని చూడగానే దాత్రి సోఫా నుండి లేచి నేను వంట చేస్తాను అని అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. కిషోర్ గారు దేవి గారిని కోపంగా చూస్తూ రూమ్లోకి వెళ్ళిపోతారు. నందు కూడా లోపలికి వెళ్తుంటే, ఏంటి రాగానే మొదలు పెట్టారు, వచ్చిన వెంటనే ఫ్రెష్ అవ్వాలని తెలీదా అని వెనకే వెళ్తూ అంటారు. నందు చిరాగ్గా చూసి నాకు తెలుసు అని ముఖం మీదే డోరు వేసేస్తుంది. దేవి గారికి కోపం వచ్చి దీనికి బాగా ఎక్కువైంది, తగ్గిస్తా అని అనుకుంటూ రూమ్లోకి వెళ్తారు. దేవి గారిని చూసి కిషోర్ గారికి ఇంకా కోపం పెరిగిపోయి, నీకు కొంచెమైనా బుద్ధుందా, దాత్రిని ఎందుకలా హింసిస్తున్నావు, నీకేం పాపం చేసింది, నీ కూతురు లాంటిదే కదా, ఆ మాత్రం జాలి లేదా అలా చేస్తున్నావు అని అంటారు. నా కూతురుతో దాన్ని కలపకండి, నా కూతురు మహారాణి, ఇంకొకసారి ఇలా మాట్లాడితే బాగో చెప్తున్నాను. నీకు దాత్రితో అంత ప్రాబ్లమే ఉంటే తనని ఇక్కడే నుండి మా తమ్ముడు వాళ్ళ ఇంటికి పంపించేస్తాను, అక్కడైనా హ్యాపీగా ఉంటుంది. ఇలా తనని రోజు ఇబ్బంది పెడుతూ ఉంటే చూస్తూ ఊరుకోను. దేవి గారు కంగారుగా, అలా ఎలా పంపిస్తారు, అది ఇక్కడ నుండి వెళ్ళిపోతే పనులు ఎవరు చేస్తారు, ఈ రోజు నుండి తనని ఏమీ అనను, ఇక్కడే ఉండనివ్వండి, అంతేగాని ప్రతిసారి ఇలా పంపించేస్తానని బెదిరించకండి అని అంటారు. చూస్తాను నువ్వెలా ఉంటావు.
మీరంతా ఊహించుకోకండి. మీరు దాన్ని ఇక్కడ నుండి పంపించడానికి చూస్తే నేనేం చేయడానికైనా సిద్ధంగా ఉంటాను. అది గుర్తుపెట్టుకొని. మీకు తెలుసు కదా నా గురించి. ఏం చేస్తావు నువ్వు? మహా అయితే చచ్చిపోతానంటావు అంతే కదా. అలా ఎందుకంటాను? ఎందుకంటే నేను చచ్చిపోయినా మీకు అనవసరం కాబట్టి. అలా చేయను. అది నా ఇంట్లో దొంగతనం చేసింది, అందుకే అక్కడికి పంపిస్తున్నారని చెప్తాను. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.